Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satya Ankam Reddy. Okay, previous క్లాస్లో మనం వాంట్ స్ట్రక్చర్ గురించి మాట్లాడుకున్నాం, ఓకేనా? So that is used for desires. నేను ఈ పని చేయాలనుకుంటున్నాను, ఆ పని చేయాలనుకుంటున్నాను. సో పాస్ట్ అండ్ ప్రెజెంట్ రెండు స్ట్రక్చర్స్ చూసాం కదా. అంటే ప్రెజెంట్ ఫ్యూచర్ రెండు దానికి ఒకటే యూజ్ చేస్తాం, రైట్? టుడే క్లాస్లో ఏంటి అంటే నెక్స్ట్ స్ట్రక్చర్ చూద్దాం. Before going to the structure, please నా క్లాసెస్ ఎవరైతే వాచ్ చేస్తున్నారో like, share, subscribe and also click on the bell icon. మీరు బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మాత్రమే మేము వీడియో అప్డేట్ చేయగానే, అప్లోడ్ చేయగానే మీకు అప్డేట్ వస్తుంది, ఓకేనా? చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోతున్నారు. Please don't forget to do that, immediately do that. Okay, right. So let's get into the topic. ఈరోజు స్ట్రక్చర్ ఏంటంటే ఫెల్ట్ లైక్ వి ఫోర్. ఏంటండి? Felt like V four. Negative didn't feel like V four, ఓకేనా? ఏంటి? Felt like V four, didn't feel like V four for all the subjects. అన్ని సబ్జెక్ట్స్కి I, he, she, it, we, you, they both singular and plural, ఓకేనా? Let's take a verb. ఏదైనా వర్బ్ అప్లై చేసి ప్రాక్టీస్ చేద్దాం స్ట్రక్చర్ని. ఫర్ ఎగ్జాంపుల్ ఈట్, తినటం, ఓకేనా? I felt like eating, ఏం పెడదాం? బిర్యానీ. బిర్యానీ ఇష్టం? ఎంతమందికి ఇష్టం? కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Even I like biryani, ఓకేనా? I felt like eating biryani. Negative, I didn't feel like eating biryani, ఓకేనా? I felt like eating biryani, I didn't feel like eating biryani. అంటే నాకు బిర్యానీ తినాలనిపించింది, బిర్యానీ తినాలనిపించలేదు. Same, he felt like eating biryani, he didn't feel like eating biryani. అతనికి బిర్యానీ తినాలనిపించింది, అతనికి బిర్యానీ తినాలనిపించలేదు. Same, she felt like eating biryani, she didn't feel like eating biryani. ఆమెకి బిర్యానీ తినాలనిపించింది, ఆమెకి బిర్యానీ తినాలనిపించలేదు. మా ఇంట్లో చిన్న డాగ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఏంటి? ఇట్, ఓకేనా? My dog felt like eating biryani, my dog didn't feel like eating biryani. లేదా it felt like eating biryani, it didn't feel like eating biryani. దానికి బిర్యానీ తినాలనిపించింది, దానికి బిర్యానీ తినాలనిపించలేదు, ఓకేనా? We felt like eating biryani, we didn't feel like eating biryani. మాకు బిర్యానీ తినాలనిపించింది, మాకు బిర్యానీ తినాలనిపించలేదు. They felt like eating biryani, they didn't feel like eating biryani. వాళ్ళకి బిర్యానీ తినాలనిపించింది, వాళ్ళకి బిర్యానీ తినాలనిపించలేదు. My sister felt like eating biryani, my sister didn't feel like eating biryani. మా సిస్టర్కి బిర్యానీ తినాలనిపించింది, మా సిస్టర్కి బిర్యానీ తినాలనిపించలేదు. లేదా my friends felt like eating biryani, my friends didn't feel like eating biryani. మా ఫ్రెండ్స్కి బిర్యానీ తినాలనిపించింది, మా ఫ్రెండ్స్కి బిర్యానీ తినాలనిపించలేదు. So this is the way how you have to practice the structures. అంటే స్ట్రక్చర్ నోరు తిరగాలండి, టక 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 టకమని రావాలి. ఎందుకంటే మనకి ఉన్న ప్రాబ్లమ్స్లో లాంగ్వేజ్ ఒక ప్రాబ్లం అయితే, We have one more problem called M T I, mother tongue influence అంటామండి. ఓకేనా? అంటే మన మదర్ టంగ్ Telugu మాట్లాడే ఎఫెక్ట్ మన English మీద డెఫినెట్గా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది అనమాట. అంటే Telugu తిరిగినంత ఫాస్ట్గా మనకి English నోరు తిరగదు. అంటే దానికి కారణం ఏంటి సార్ అంటే మనకు రాకపోవడమో ఇంకోటో ఇంకోటో కాదండి. First of all we're not used to it. మనకు అది అలవాటు లేదు. We're not used to English. ఈ స్ట్రక్చర్ కూడా మీకు నేర్పించాను ఆల్రెడీ. నేను కొత్తగా ఏం మాట్లాడట్లేదండి, మీకు ఏవైతే స్ట్రక్చర్స్ నేర్పిస్తున్నానో దానిలో నుంచి నేను కూడా English మాట్లాడుతున్నాను. నేను ఇప్పుడు ఏమన్నాను? We're not used to it, we're not used to English. మనకి English అలవాటు లేదు. ఓకేనా? ఈ స్ట్రక్చర్ ప్రీవియస్ క్లాసెస్లో నేను చెప్పాను ఆల్రెడీ, సింపుల్ లాజిక్ అనమాట. Now what we have to do is we should practice. ఈ స్ట్రక్చర్ కూడా నేర్పించాను, we should practice. మనం ప్రాక్టీస్ చేయాలి. Then we will get used to English. అప్పుడు మనం ఇంగ్లీష్కి అలవాటు పడతాం. ఈ స్ట్రక్చర్ కూడా నేర్పించాను, సింపుల్ లాజిక్ అండి. నేను బయట నుంచి ఎక్కడి నుంచో మాట్లాడట్లేదు, కొత్తగా ఏమీ మాట్లాడట్లేదు. ఈవెన్ నేను మాట్లాడేది కూడా మీకు ఏవైతే స్ట్రక్చర్స్ ప్రీవియస్గా నేర్పించానో, the structures what I have taught previously, even I'm speaking them. Even you can also speak, you can also speak. ఈ స్ట్రక్చర్ కూడా నేర్చుకున్నాం. So I hope you could understand. ఓకేనా? నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి, just follow my classes, watch my classes concentratedly and practice n number of times. Definitely you can speak English beautifully. I can give you the assurance. I can give you the assurance. Okay, right. అర్థమైంది కదా? నాకు ఒక పని చేయాలనిపించింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను బీచ్కి వెళ్ళాను. ఓకేనా? అక్కడ కొంతమంది వాలీబాల్ ఆడుతున్నారు అనమాట. వాళ్ళని చూసి నాకు ఆడాలనిపించింది. ఇప్పుడు నేను చెప్పింది రియల్గా జరిగిందనమాట. ఇప్పుడు దీన్ని ఇంగ్లీష్లో మీరందరూ కూడా మాట్లాడవచ్చు. ఎందుకని? స్ట్రక్చర్స్ అన్నీ మీరు నేర్చుకున్నారు. నేను నిన్న బీచ్కి వెళ్ళాను. I went to the beach yesterday. First structure V two, simple past. అక్కడ కొంతమంది వాలీబాల్ ఆడుతున్నారు. A few people were playing volleyball there. ఈ స్ట్రక్చర్ కూడా మనం నేర్చుకున్నాం. Past continuous, I suppose fourth video. Okay, a few people were playing volleyball there. నాకు కూడా ఆడాలనిపించింది. ఈ రోజు క్లాస్ మనకి. ఓకేనా? నాకు కూడా ఆడాలనిపించింది. I also, మరి కూడా అన్నాను కదా, ఆల్సో పెట్టుకున్నాను. I also felt like playing volleyball. ఓకేనా? I went to the beach yesterday. Some people were playing volleyball there. I also felt like playing, but వాళ్ళు నన్ను ఆడనివ్వలేదు. వాళ్ళు నన్ను ఆడనివ్వలేదు. మళ్ళీ same first structure, simple past, V two, didn't V one, they didn't. మరి ఆడనివ్వటం, ఓకేనా? మరి వర్బ్ ఏం యూజ్ చేస్తాం? అలౌ చేయలేదన్నమాట. They didn't allow me. They didn't allow me. దేనికి అలౌ చేయలేదు? To play.
I felt like playing volleyball but they didn't allow me to play. So this is how we speak English beautifully by using these structures. నేను చెప్పేది ఒకటే అండి, కొంచెం ఫోకస్ చేయండి, బాగా ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? సో డెఫినెట్గా మీరందరూ English మాట్లాడగలుగుతారు. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా we're here to help you. You can contact me directly. I'm I been telling you the same thing since beginning, ఓకేనా? మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు, ఓకేనా? My contact number is seven five six double nine triple two double eight. This is Satya Ankam Reddy, director of Fluenta Spoken English, Vizag. Okay, and నేను రెగ్యులర్గా నాకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో నా ఛానల్ని, ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో, నేను అందరికీ మళ్ళీ చెప్తున్నాను, నా నెంబర్కి వాట్సాప్లో మీరు మెసేజ్ చేస్తే కనుక నేను మీకు రెగ్యులర్గా క్లాసెస్తో పాటు రెగ్యులర్ రకరకాల వొకాబులరీ అండ్ ఎక్స్ప్రెషన్స్, ఇడియమ్స్ అనే వాటికి వాటికి ఎగ్జాంపుల్స్తో సహా నేను రోజు అప్డేట్ చేస్తున్నాను. ఆల్రెడీ చాలామందికి అప్డేట్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఈ సిరీస్ స్టార్ట్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ మెంబర్స్ నాకు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి మెసేజ్ పంపించారు. స్టిల్ నాకు రెగ్యులర్గా రోజుకి ఒకళ్ళో ఇద్దరు ఒకళ్ళో ఇద్దరు డెఫినెట్గా వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తున్నారు. Those who want to improve your vocabulary and expressional English, just text me hi with your name in on WhatsApp. I'll send you regularly, ఓకేనా? అండ్ అర్థమైంది కదా ఎలా మాట్లాడుతున్నాము. ఇవి యూజ్ చేసుకుంటే మీరు English మాట్లాడొచ్చు. Follow it and don't forget to like, share, subscribe our channel and don't forget to click on the bell icon. Okay, and comment సెక్షన్లో మెన్షన్ చేయండి, నిన్న వర్షం పడింది, అప్పుడు నాకు ఐస్ క్రీమ్ తినాలనిపించింది. నిన్న వర్షం పడింది, అప్పుడు నాకు ఐస్ క్రీమ్ తినాలనిపించింది, ఓకేనా? ఈ ఎగ్జాంపుల్ని ట్రాన్స్లేట్ చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో కొత్త స్ట్రక్చర్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, see you, take care.